Hi viewers, జనసేనకు భారీ శుభవార్త, జనసేనానికి భారీ శుభవార్త. నిన్న మొన్న మనం మాట్లాడుకున్నాం, ఈ గాజు గ్లాస్ నుంచి ఫ్రీ సింబల్ చేశారు, అది ఇంతకుముందు వేరే వాళ్ళు కేటాయించున్నారు, ఈసారి వీళ్ళకి ఇస్తారా లేదని. ఇదే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ సంబంధించిన రిజిస్టర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేశారు, కోర్టుకి అప్రోచ్ అయ్యన్నారు, జనసేనకి గాజు గ్లాస్ కేటాయించవద్దు అని. Then ఈరోజు కోర్టు వచ్చేసి దానిని కొట్టేసింది. గాజు గ్లాస్ సింబల్ ఇప్పుడు జనసేనకి. రేపు ఎల్లుండు నోటిఫికేషన్ రాబోతా ఉంది, షెడ్యూల్ మొత్తం ఇచ్చేస్తారు. ఇంకా వన్స్ నోటిఫికేషన్ ఇచ్చేంత ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చారులే, ఇంక నోటిఫికేషన్ ఇచ్చాక ఏంటి, నామినేషన్లు మొదలవుతాయి. ఈ నామినేషన్లు అన్నప్పుడు ఆయా పార్టీలకు సంబంధించి బీ ఫామ్లు ఇవ్వాలి. Then ఇక్కడ జనసేన వాళ్ళకి సంబంధించి ఇరవై ఒక్క స్థానాల్లో ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారు. వారికి బీ ఫామ్లు ఇవ్వడానికి రేపటి నుంచే సిద్ధం చేస్తారు మన PawanKalyan. అండ్ PawanKalyan కూడా పిఠాపురంలో either twenty or twenty two, twenty twenty two అంటే ట్వంటీ వచ్చేసి శనివారం ఉంది, ట్వంటీ టూ వచ్చేసేమో సోమవారం ఉంది. ఈ రెండు తారీఖుల్లో పిఠాపురంలో ఆయన కూడా నామినేషన్ వేస్తారని అంటున్నారు. ఈసారి పిఠాపురంలో భారీ మెజారిటీతో PawanKalyan గెలుస్తాడని చెప్పేసి కొంతమంది అంటుంటే, ఓడిపోతాడు చూడని చెప్పి మరి కొంతమంది అంటున్నారు. సో మీరేమంటారు? నిన్న కూడా PawanKalyan పాపం అడిగాడు, ఒకటే అడిగి ఉన్నాడు, పది సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాను ఈ జనసేన నుంచి, అధికారం లేకపోయినా పోరాడుతూనే ఉన్నా, నా వంతు సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నా, పోరాటాలు చేస్తున్నా, ఒక్క అవకాశం ఇవ్వండి, చట్టసభలను అడుగు పెట్టనివ్వండి, మీకు ఏం కావాలో నేను చేస్తాను అంటున్నాడు. అది కూడా ఎలా అప్పటికప్పుడు చేస్తాను కూడా చెప్పట్లా, మన తెనాలిలో మాట్లాడుతున్న చాలా క్లారిటీగా చెప్పినాడు. సిపిఎస్ రద్దుకు సంబంధించి కమిటీ వేస్తాం, వన్ ఇయర్ లోపు క్లారిటీ అనేది వచ్చేలా చూస్తాం. అలాగే ఎస్సీలైనా ఎస్టీలైనా బీసీలైనా ఓసీలైనా అందరికీ ఏవైతే మంచి మంచి పథకాలు ఉన్నాయో అన్నీ కూడా అవైలబుల్గా ఉండేలా చూస్తాం, అండ్ అందరికి కూడా దక్కేలా చూస్తాం. అవకాశం ఇవ్వండి, చట్టసభలో నన్ను వెళ్ళనివ్వండి అంటున్నాడు. రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్నారు, ఇరవై ఒక్క స్థానాలేమో ఎంపీ ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా బీ ఫామ్లు ఇవ్వటం అండ్ ఆ తర్వాత ఇప్పుడే ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇక అసలైనటువంటి ఆట ఇప్పుడు మొదలైంది. ఎందుకు జనసేనకి ముందు గాజు గ్లాసు రాదు అది అనేది ఎగతాళి చేస్తారు ఈ వైసీపీ వాళ్ళు. ఇప్పుడేమంటారు, గాజు గ్లాసు జనసేనదే. రేపు ఎన్నికలలో మెజారిటీ స్థానాలు గెలుచుకున్నా వారికి వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ బట్టి అయినా, then registered party కాస్త ఏమైంది, రీజనల్ పార్టీగా గుర్తింపు పొందింది అనుకోండి, గాజు గ్లాస్ సింబల్ ఇంక వాళ్ళదే అయిపోయింది. I'm sure గాజు గ్లాసు సింబల్ జనసేనదే. అండ్ రేపు మే పదమూడు తారీఖున జరిగే, మే పదమూడు ఇరవై మూడు జరిగే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో పదమూడే, సో ఖచ్చితంగా డ్యామ్ షూర్గా మెరుగైన స్థానాల్లో జనసేన గెలిచింది నాకైతే అనిపిస్తూ ఉంది. సో జనసేనకు సంబంధించి జనసేనకి సంబంధించి ఈవెన్ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి టీడీపీ కానీ బీజేపీకి సంబంధించి కూడా ఒక రకం గుడ్ న్యూస్ ఏంటది, గాజు గ్లాసు జనసేనకే కేటాయించడం.